ములుగులో దెయ్యం భయం. జంగాలపల్లి గ్రామంలో రెండు నెలల వ్యవధిలో సుమారు ఇరవై మంది మృత్యువాతన పడ్డ పరిస్థితి. ఆసుపత్రికి వెళ్లిన జంగాలపల్లి వాసులు శవాలుగా తిరిగి వస్తున్నారని గ్రామస్తులు అంటున్నారు. మంత్రి సీతక్కకి ఎక్కువ మెజార్టీ ఇచ్చి గెలిపించిన గ్రామం ఆపదలో ఉన్న ప్రజలను సీతక్క మంత్రి అయ్యాక పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. గ్రామస్తులు దెయ్యం భయంతో గజగజ వణికిపోతున్నారని అంటున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా ఎలాంటి అనారోగ్యం లేకుండానే ఏమవుతుందో అర్థం కాకుండా వరుసగా మరణిస్తుండటంతో జంగాలపల్లి గ్రామస్తులు బిక్కుబిక్కుమంటున్న పరిస్థితులు. దీంతో గ్రామానికి కీడు సోకిందని, ఈ ఊరిలో దెయ్యం ఉందంటూ జోరుగా ప్రచారం సాగుతోంది. గ్రామంలో ఉన్న దేవతలకు, బొడ్రాయికి పూజలు చేయాలని గ్రామస్తులు చర్చించుకుంటున్నట్లు ఉన్నారు. ప్రభుత్వం చొరవ తీసుకొని ములుగు నియోజకవర్గ పరిధిలోని జంగాలపల్లి గ్రామంలో ఉన్న భూతాల సమస్యను పరిష్కరించి ఎలాంటి వ్యాధుల బారిన పడకుండానే చనిపోతున్న ఆ గ్రామ ప్రజలను కాపాడాలని ప్రభుత్వాన్ని, నియోజకవర్గ ఎమ్మెల్యేను, అధికారులను వేడుకుంటున్నారు.
ములుగు మండల్, మాది జంగల్పల్లి గ్రామం. నాకన్నా చిన్న పిల్లగాళ్ళు, నా వయసు కంటే చిన్న పిల్లగాళ్ళు చనిపోయిండ్రు. ఇప్పటికీ దసరా అవతల నుంచి ఇప్పటి వరకు యాభై మంది చనిపోయిండ్రు అన్న. ఈ ఊరికి ఏమైందో ఏం కదో తెలియదు. కాకపోతే బోర్డర్ ఇక్కడ యాటను కొట్టాలి, అది చేయాలి, ఇది చేయాలి అన్నారు. ఈ గ్రామ సర్పంచ్ ఇప్పుడు ఆరు నెలలు నాలుగు నెలలు అవుతుంది లేడు. కార్యదర్శి చేతులు ఉన్నది. ఎవరు పెద్దలు పట్టించుకుంటలేరు. పెద్దలకు చెప్పిన సుత మొన్న అయ్యగారిని తీసుకొచ్చిళ్ళు. ఆ బొడ్రాయి కాడ తీసుకొస్తే వాస్తు లేదు, అది లేదు, ఇది లేదు అన్నారు. ఆ బొడ్రాయి కాడ ఆ ఇంటికి బిందె నీళ్లు కుంకుమ పసుపు తీసుకొచ్చి బొడ్రాయి కాడ పోయాలి. ఈ దేవుని కాడికి వచ్చి, దేవుణ్ణి పెద్దమ్మ తల్లి గుడి కాడికి వచ్చిళ్ళు. పెద్దమ్మ తల్లి గుడి కాడ సుధా చూసిళ్ళు అయ్యగారు. ఆ మళ్ళా పోషమ్మ తల్లి గుడి కాడ చూసిళ్ళు. ఏ ఇంటికి బిందె నీళ్లు పోయిండ్రి, అది చేద్దామని అన్నారు. చిన్న పిల్లగాళ్ళు మాత్రం ఈ ములుగు దాటిపోతే అనుకుండా పోతే శివాలయత్తాలు. ఈ పెద్దలు పట్టించుకుంటలేరు. ఓట్లు వేసానికి వచ్చినప్పుడైతే ఓట్లు మాకు ఇది పైసలు కావాలి, ఇది కావాలి, అది కావాలి అంటే చేస్తాం అంటారు, ఓట్లు వేసుకుంటారు, పోతాను. అదే మంత్రి సీతక్కున్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు మూడు సార్లు గెలిచింది. ఇప్పుడు సీతక్క మీ ఊరినే ఎమ్మెల్యే గెలిచినా మీ జంగల్పల్లి గ్రామంలో మంచిగా మెజార్టీ వచ్చింది, నా నేను చూసుకుంటా అన్నది ఇంతవరకు చూడలే. ఒక మంత్రి పదవి వచ్చినప్పుడు వచ్చింది, చూసింది, కరువు పని కనుక వచ్చింది. మీ సెంటర్ ఇలా నా కరువు పనికి నాలుగు వందల కరువు పని పైసలు కట్టిస్తా అన్నారు అని చెప్పింది, పోయింది. ఇంతవరకు పట్టించుకోలే. మరి ఆమెనా మరి ఊరికి మీదట వచ్చినప్పుడు మరి ఇప్పుడు ఈ ఊరికి ఏమైతుంది, ఏం కంత చిన్న పిల్లగాళ్ళు చనిపోతాను మరి ఏంది అని ఒక్కసారి సుధా అడగలేదు. అది.